నమస్కారం. ఈరోజు మనం కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అంటే భూమిపై కొన్ని చోట్లున్నాయి, వాటి గురించి మనం వినడమే తప్ప ఆ, ఎప్పటికీ చూడలేం.
అవును, ప్రవేశం పూర్తిగా నిషేధించబడినవి.
అత్యంత రహస్యమైనవి, కొన్ని చాలా ప్రమాదకరమైనవి, ఇంకొన్నేమో పవిత్రమైనవిగా కూడా భావిస్తారు.
ఎంతలా అంటే ప్రపంచ నాయకులకు కూడా అక్కడికి అనుమతి లేదు.
అవును, ఈరోజు మనం అలాంటి కొన్ని నిషేధిత ప్రాంతాల గురించి, ఆ, రహస్య స్థలాలు ఎందుకు నిషేధం అన్న ఒక కథనం ఆధారంగా కాస్త లోతుగా చర్చిద్దాం.
మంచిది. అసలు ఎందుకంత రహస్యం? వాటి వెనుక కారణాలేంటి?
అదే అదే తెలుసుకుందాం. ఈ ప్రదేశాల వెనుక ఉన్న కథలు, ఆ నిషేధానికసలు కారణాలేంటో చూద్దాం. సరే, మొదటిది ఎక్కడ మొదలు పెడదాం?
నార్త్ సెంటినల్ ద్వీపం బంగాళాఖాతంలో ఉంది కదా?
అవును, సరిగ్గా చెప్పారు. నార్త్ సెంటినల్ ద్వీపం. ఇక్కడో విచిత్రమైన పరిస్థితి.
అంటే?
శతాబ్దాలుగా, అంటే ఎన్నో ఏళ్లుగా బయటి ప్రపంచంతో వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అక్కడో ఆదిమ తెగ ఉంది.
వాళ్ళు బైకి వాళ్లను అస్సలు రానివ్వరు కదా?
అస్సలు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. దగ్గరికి వెళ్తే ఆ, బాణాలతో దాడి చేస్తారని విన్నాం.
నిజమే. అందుకే ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోదెక్కువగా.
అవును, ప్రభుత్వాలు వాళ్ళని, అంటే ఆ తెగవాళ్లని, మరి బయటివాళ్లని కూడా రక్షించడానికి ఆ ద్వీపంలోకి ప్రయాణాన్ని నిషేధించాయి.
నిజానికి అది కేవలం వాళ్ల వ్యతిరేకత వల్లనే కాదు, ఇంకో కారణం కూడా ఉంది.
ఓ, ఏమిటది?
బయటి ప్రపంచం నుండి వాళ్లకి రోగనిరోధక శక్తి లేని వ్యాధులు అవి సోకే ప్రమాదం చాలా ఎక్కువ.
అవును కదా, అది కూడా ఆలోచించాలి.
వాళ్ల సంస్కృతిని, అసలు వాళ్ల ఉనికినే కాపాడటానికి ఈ ఏకాంతవాసం, ఈ నిషేధం అవసరమని ప్రభుత్వాలు భావిస్తున్నాయి. అదొక సంక్లిష్టమైన మానవతా దృక్పథమనమాట.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, ఇప్పుడు ఇంకో చోటికి వెళ్దాం. వాటికన్ నగరం.
వాటికన్ సీక్రెట్ ఆర్కైవ్స్, దీని గురించి బోలెడు కథలున్నాయి.
అవును, వాటికన్ కింద ఆ, దాచి ఉంచిన ఈ పెద్ద భండాగారంలో ఏముందో అని చాలామందికి కుతూహలం.
అక్కడ పోపుల ఉత్తరాలు, చారిత్రక పత్రాలుంటాయని తెలుసు. కానీ పుకార్లు వేరే లెవెల్లో ఉంటాయి.
అవే కదా, దాదాపు యాభై మైళ్ళ పొడవున అల్మారాలు ఉన్నాయట. వాటిలో పురాతన గ్రంథాలు, నిషేధించిన జ్ఞానం.
కొందరైతే గ్రహాంతరవాసులతో సంప్రదింపుల పత్రాలు కూడా ఉన్నాయంటారు. నమ్మశక్యంగా లేదు కాని.
మ్మ్, పుకార్లు అలానే ఉంటాయి. కానీ నిజమేంటంటే అక్కడికి ప్రవేశం చాలా కష్టం. కేవలం కొద్దిమంది పండితులకు, అది ప్రత్యేక అనుమతితోనే అవకాశం.
ఈ పుకార్ల సంగతి కాసేపు పక్కన పెడితే, చర్చి చరిత్రకు, బహుశా ప్రపంచ చరిత్రకు కూడా చాలా కీలకమైన డాక్యుమెంట్స్ అక్కడ ఉండొచ్చు.
ఉండొచ్చు.
వాటిని అంత గోప్యంగా ఉంచడం వెనుక కారణమేమై ఉంటుంది? బహుశా ఇప్పుడు మనం నమ్ముతున్న చరిత్రను, కొన్ని సంఘటనల అధికారిక కథనాలను అవి ప్రశ్నిస్తాయనే భయమా?
అయ్యుండొచ్చు. అధికారం, చరిత్ర ఎప్పుడూ కలిసే ఉంటాయి కదా.
నిజమే.
సరే, ఇక అందరికీ తెలిసినా అసలు విషయం తెలియని చోటికి వద్దాం. Area fifty one.
ఆ పేరు వినగానే ఏలియన్సే గుర్తొస్తారు చాలామందికి.
అవును, అమెరికా ప్రభుత్వం కూడా చాలా కాలం, అంటే రెండు వేల పదమూడు వరకు దాని ఉనికిని అధికారికంగా ఒప్పుకోలేదు, తెలుసా?
అవును, రహస్యంగా ఉంచారు.
ఏలియన్ టెక్నాలజీ వాడుతున్నారని, రహస్య విమానాలు పరీక్షిస్తున్నారని రకరకాల ఊహాగానాలు.
అయితే ఖచ్చితంగా తెలిసిన విషయం ఒకటుంది.
ఏంటది?
ఆ నెవాడా ఎడారి ప్రాంతంలోకి అనుమతి లేకుండా వెళ్తే మాత్రం వెంటనే సైన్యం ప్రత్యక్షమవుతుంది.
చాలా కఠినంగా ఉంటుందక్కడ.
ప్రభుత్వాలు అసలు ఎందుకింత గోప్యత పాటిస్తాయి? జాతీయ భద్రత కోసమా, లేక ప్రజలకు తెలియకూడని నిజాలేమన్నా దాస్తున్నాయా? ఇదే ఇక్కడ ప్రశ్న.
ఈ గోప్యత వల్లే కదా ఏరియా ఫిఫ్టీ వన్ చుట్టూ ఇన్ని కుట్ర సిద్ధాంతాలు, కాన్స్పిరసీ థీరీలు పుట్టుకొచ్చాయి.
అవును, కొన్నిసార్లు ఆ రహస్యం కంటే అది సృష్టించే ఊహాగానాల ప్రభావమే ఎక్కువగా ఉంటుంది.
నిజమే. సరే, ఇప్పుడు పూర్తిగా భిన్నమైన ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. ఐస్లాండ్ దగ్గర సుట్సే ద్వీపం.
ఓ, సుర్ట్సే! ఇది చాలా ప్రత్యేకమైంది.
నైన్టీన్ సిక్స్టీన్లో, అంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో అనుకుంటా, సముద్ర గర్భం నుంచి ఒక అగ్నిపర్వతం పేలి ఈ ద్వీపం కొత్తగా ఏర్పడింది.
అవును, భూమి మీద ఒక నవజాత శిశువులాంటిది.
ఇది పుట్టినప్పట్నుంచి ఆశ్చర్యంగా శాస్త్రవేత్తలు తప్ప ఇంకెవరూ అక్కడ అడుగుపెట్టలేదు.
ఆ, ఎందుకంటే?
కారణం చాలా ముఖ్యం. మనుషులెవరూ జోక్యం చేసుకోకుండా ఒక కొత్త భూభాగం మీద జీవం ఎలా పుడుతుంది, ఎలా పెరుగుతుంది అని అధ్యయనం చేయడానికి.
అద్భుతం. అంటే అది ఒక ప్రత్యక్ష ప్రయోగశాల అనమాట. జీవావిర్భావం, పర్యావరణ వ్యవస్థల అభివృద్ధి, వీటన్నిటినీ నిజ సమయంలో చూసే అవకాశం.
అవును, మానవ ప్రభావం లేని సహజ ప్రక్రియల్ని అర్థం చేసుకోవడానికి సుర్చే ఒక ఒక కిటికీ లాంటిది.
భూమి ప్రారంభ దశల గురించి మనకు చాలా నేర్పిస్తుందిది.
కరెక్ట్. ఇక ఫ్రాన్స్కి వెళ్దాం. లాస్కాక్స్ గుహలు.
ఆ ప్రాచీన గుహ చిత్రాలు.
అవును, పదిహేడు వేల ఏళ్ల నాటి ఆదిమానవుల అద్భుతమైన చిత్రాలున్నాయక్కడ. నైన్టీన్ ఫార్టీలో అనుకోకుండా కనుగొన్నారు.
మొదట్లో ప్రజలు చూడటానికి తెరిచారు కదా?
తెరిచారు. కాని సమస్య వచ్చింది. సందర్శకులు ఎక్కువగా రావడం వల్ల వాళ్ల శ్వాస నుంచే కార్బన్ డయాక్సైడ్, తేమ, వీటివల్ల ఆ అమూల్యమైన చిత్రాలు దెబ్బతినడం మొదలైంది.
అయ్యో!
దాంతో ఆ గుహలను శాశ్వతంగా మూసేశారు.
మరిప్పుడు చూడాలంటే?
పక్కనే దానిలాగే ఉండే ఒక ఖచ్చితమైన నకలు, అంటే రెప్లికా కట్టారు. కాని అది అసలైన అనుభూతిని ఇవ్వదు కదా.
నిజమే. ఇక్కడ మనకొక విషయం అర్థమవుతుంది. మన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడం ఎంత కష్టమో. అసలైన దాన్ని రక్షించాలా లేక అందరికీ అందుబాటులో ఉంచాలా అనే సందిగ్ధత.
అవును, చివరికి పరిరక్షణకే ఓటు వేయాల్సొచ్చింది.
సరైన నిర్ణయమే, అయినా అసలు దాన్ని చూసే అవకాశం పోయింది.
ఇక రష్యాలోని మెజ్గోరి. ఇది కూడా అలాంటిదే, అంటే చాలా రహస్యమైనది. ఊరల్ పర్వతాల్లో ఉంది.
క్లోజ్డ్ సిటీ అంటారు కదా?
అవును, ఒక మూసివేసిన నగరం. లోపల అసలు ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి దాదాపుగా ఏమీ తెలియదు.
అక్కడ అణు క్షిపణుల స్థావరముందంటారు కొందరు.
ఇంకొందరు రహస్య ఆయుధాల కర్మాగారం అంటారు. యమంతవ్ పర్వతం కింద ఏదో పెద్ద బంకరుందని కూడా ఊహాగానాలున్నాయి.
ప్రచ్ఛన్న యుద్ధం ఎప్పుడో ముగిసింది. అయినా ఇలాంటి రహస్య ప్రదేశాలు ఇంకా ఉండటం కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.
ఈ అనిశ్చితి, ఈ సమాచార లోపం, ఇవి అంతర్జాతీయంగా అనుమానాలను, ఉద్రిక్తతలను పెంచుతాయి కదా.
ఖచ్చితంగా. భౌగోళిక రాజకీయాల్లో గోప్యత అనేది ఒక ఆయుధంలాంటిది, కాని ప్రమాదకరం కూడా.
చివరిగా ఇంకొకటి, ఉత్తర కొరియా. అక్కడ రూమ్ థర్టీ నైన్ అనే ఒక అత్యంత రహస్య సంస్థ ఉందట.
ఉత్తర కొరియాలో రహస్యాలు లేకపోతేనే ఆశ్చర్యం. రూమ్ థర్టీ నైన్ గురించి చాలా తక్కువ సమాచారం అందుబాటులో ఉంది.
ప్యాంగ్యాంగ్లో ఉందనంటారు. దీని పనుల గురించి అధికారికంగా ఏమీ చెప్పరు. కానీ ఇది కిమ్ కుటుంబానికి విదేశీ డబ్బు సంపాదించి పెట్టడానికి అన్ని రకాల పనులు చేస్తుందని నమ్ముతారు.
కాని
చట్టబద్ధమైనవి, చట్టవిరుద్ధమైనవి కూడా.
అంటే అంతర్జాతీయ స్మగ్లింగ్, నకిలీ కరెన్సీ ముద్రణ, సైబర్ నేరాలు ఇలాంటివి కూడానా?
అలాంటి కథనాలే ఉన్నాయి. ఫోటోలు లేవు, ప్రవేశం లేదు, అసలు పారదర్శకత అనేదే లేదు.
రూమ్ థర్టీ నైన్ అనేది ప్రభుత్వాలు ఎంత అపారదర్శకంగా ఉండగలవో చెప్పడానికి ఒక తీవ్రమైన ఉదాహరణ. ఇలాంటి సంస్థల వల్ల అంతర్జాతీయ చట్టాలకు ఎంత ప్రమాదమో ఆలోచించాలి.
సమాచారం పూర్తిగా తెలియనప్పుడు నిజమేదో ఊహాగానమేదో తెలుసుకోవటం చాలా కష్టం.
నిజమే.
చూశారు కదా, ఈ ప్రదేశాలన్నీ ఎంత విభిన్నమైనవో. ప్రతిదాని వెనుక ఒక కారణముంది. కొన్ని మనల్ని రక్షించడానికి మూసేశారు.
కొన్ని వాటిలోని రహస్యాలను కాపాడటానికి, ఇంకొన్ని ప్రకృతిని, చరిత్రను భవిష్యత్తుకు అందించడానికి.
మరి ఈ నిషేధాల అసలు ఉద్దేశమేంటి? మనల్ని రక్షించడానికా, లేక మనకు తెలియకూడని నిజాలను దాచిపెట్టడానికా?
ఇది ఆలోచించాల్సిన విషయమే. ఈ ప్రదేశాలు మనకొకటి గుర్తుచేస్తున్నాయి.
ఏమిటది?
మనకు తెలిసిన ప్రపంచం చాలా చిన్నదని, ఇంకా ఎన్నో రహస్యాలు, అంతుచిక్కని విషయాలు ఈ భూమిమీద ఉన్నాయని. కొన్ని భద్రత కోసం, కొన్ని పరిరక్షణ కోసం, మరికొన్ని కేవలం అధికారం కోసం గోప్యంగా ఉంచుతున్నారు.
ఈ నిషేధిత ప్రదేశాల గురించి తెలుసుకున్నాక మన జ్ఞానానికి అందని విషయాలు, తెలియని ప్రపంచాలు ఇంకా ఎన్నో ఉన్నాయేమో అనిపిస్తోంది కదా.
అవును, ఆ తెర వెనుక ఏం దాగి ఉందో తెలుసుకోవాలనే కుతూహలం పెరగడం సహజం.
మరి ఆ కుతూహలంతోనే ఈ రోజుకి ముగిద్దాం. వచ్చేవారం మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం.
తప్పకుండా.